మీ అపరాధముల చేతను పాపము చేతను మీరు చచ్చిన వారై ఉండగా అనేటువంటి మాట రాస్తున్నాడు. మనమందరం బతికే ఉన్నాం కదా, మనమందరం బతికే ఉన్నాం కదా, చచ్చిపోయామంటారేంటి? మనమందరం కూడా చచ్చిన వారమై ఉన్నప్పుడు అనేటువంటి మాట ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్న ప్రస్తావిస్తూ ఉన్నాడు. చావు అనేటువంటిది బైబిల్ మూడు సిద్ధాంతాలను పాటిస్తూ ఉంటుంది. మూడు మరణాలని బైబిల్ బోధిస్తూ ఉన్నది. క్రైస్తవులు ఖచ్చితంగా ఈ మూడు పరిస్థితులను ఖచ్చితంగా ఆలోచన చేయవలసిందే. బైబిల్ బోధిస్తున్నటువంటి మూడు మరణాలు ఏంటి అని అంటే, ఒకటి భౌతిక మరణం, ఒకటి భౌతిక మరణం, శారీరక మరణం అని అంటారు దాన్ని. ఒకటి భౌతిక మరణం, రెండు ఆత్మీయ మరణం, మూడు నిత్య మరణం, నిత్య నరకం అని అంటారు. మూడు మరణాలు ఖచ్చితంగా బైబిల్ బోధిస్తూ ఉంది. భౌతిక మరణం అంటే ఏంటి? భౌతిక మరణం అని అంటే శరీరం నుండి ఆత్మ దూరమైతే దాన్ని భౌతిక మరణం అని అంటాం. ఆలోచన చేయండి, చచ్చాడ్రా అని అంటే దానికి రుజువేంటి అని అంటే వాడికి ఊపిరి లేదు. ఊపిరి ఎప్పుడైతే ఆగిందో వాడిని చచ్చాడు అని అంటాడు. వాడు శారీరకమైనటువంటి చావు, భౌతికమైనటువంటి మరణం వాడికి వస్తుంది. మరి ఆత్మీయ మరణం అంటే, ఆత్మీయ మరణం అంటే దేవుని దగ్గర నుండి మన ఆత్మ వేరైపోయేటువంటి ప్రక్రియను ఏమంటారో తెలుసా? ఆత్మీయ మరణం అని అంటారు. ఆత్మీయ మరణం అని అంటారు. మూడోది ఏంటో తెలుసా? నిత్య మరణం, నిత్య నరకం. ఇది ఏంటి అని అంటే శాశ్వతంగా దేవుని నుండి మన శరీరము, ఆత్మ ఇవి రెండు శాశ్వతంగా దేవుని దగ్గర నుండి దూరం అయిపోతే దీనిని నిత్య నరకం అని అంటారు, నిత్య మరణం అని అంటారు, నిత్య మరణం అని అంటారు. మరణం అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. అసలు మరణం అనేటువంటిది మన జీవితంలోనికి ఎందుకు వచ్చింది? దేవుడు మనకి నరకాన్ని, లేకపోతే దేవుడు మనకి మరణాన్ని ఇచ్చేవాడిగా మనల్ని తయారు చేశాడా? ఇచ్చేవాడిగా తయారు చేశాడా? ఆలోచన చేయండి. మరణం అనేటువంటిది దేవుడు ముందు దేవుడు మనుష్యుని చేసినప్పుడు మనుష్యుడికి మరణం లేదు.
దేవుడు ఆదామును అవ్వను చేసినప్పుడు వారిని దేవుడు నిత్యులుగా చేశాడు. నిత్యులుగా చేశాడు అంటే వారికి మరణము అనేటువంటిది లేని దానిగా చేశాడు. అందుకనే దేవుడు ఒకానొక సందర్భంలో అంటాడు, ఆదాము మన వంటి వాడు కాదా అనేటువంటి మాట మాట్లాడతాడు. ఆదాము మన వంటి వాడు కాదా అనంటే తండ్రి అయినటువంటి దేవుడు నిత్యుడు, ఆదాము దేవుడు నిత్యుడిగా చేశాడు. కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారు నిత్యుడు, ఆదాముని నిత్యుడిగానే చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడిగా ఉంటాడు. ఆదాము కూడా నిత్యుడిగా ఉండేటట్లుగానే దేవుడు చేశాడు. మరణం అనేటువంటిది ఆదాముకి అవ్వకు దేవుడు కల్పించలేదు, దేవుడు వారికి పెట్టలేదు. అయితే మరణం వారి జీవితంలోనికి రావడానికి గల కారణం, మరణం వారి జీవితంలోనికి రావడానికి గల కారణం గట్టిగా పాపం. పాపం ఎప్పుడైతే వారి జీవితంలోనికి వచ్చిందో అప్పుడు వారి జీవితంలోనికి మరణం అనేటువంటిది వచ్చింది. పాపం లేకపోతే మరణం అనేటువంటిది ఉండేది కాదు. పాపము ఎప్పుడైతే వచ్చిందో పాపము రావడము చేత మరణం అనేటువంటిది వచ్చింది. పాపం అనేటువంటిది ఎవరిలో మనం చూస్తాం? ఆదాము అవ్వలో చూస్తాం. దేవుడు ఆదామును అవ్వను కలుగజేసి ఏదెను తోటలో పెట్టి దేవుడు అన్నాడు, అయ్యా మీరు ఈ తోటలో సకల ఫలమును మీరు తినవచ్చును, ఆస్వాదించవచ్చును, కానీ మంచి చెడులను తెలివినిచ్చేటువంటి ఫలవృక్షమును తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని దేవుడు చెప్పాడు. దేవుడు ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఆ మాటకు విధేయత చూపించలేక వారు పాపమును చేయగలిగారు. పాపము చేస్తే వారికి వచ్చిందేంటి? మరణం వచ్చింది. పాపము చేయడం కారణంగా మూడు వారి జీవితంలోనికి వచ్చాయి. ఎన్నడూ లేని దేవుడు వారికి అనుగ్రహించినటువంటిది వారి జీవితంలోనికి వచ్చింది. దేవుడు వారికి నరకాన్ని ఇచ్చాడు. చూడండి, ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు వారికి వచ్చింది ఏంటో తెలుసా? శారీరక మరణం వచ్చింది. మొదటగా వచ్చింది ఏంటి? శారీరక మరణం కాదు వస్తా, ముందు వచ్చింది ఆత్మీయ మరణం వచ్చింది. మీరు ఈ పండు తిన్న దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని అన్నాడు. వారు చావు అనేటువంటిది అప్పుడు జరిగిందా? వారు శారీరకంగా చచ్చారా అని అంటే చావలా. వారు ఎలా చచ్చారు అని అంటే వారు ఆత్మీయ కోణంలో చచ్చిపోయారు. అంటే ఆత్మీయ మరణం అని అంటే ఏంటి అని అంటే దేవుని దగ్గర నుండి ఆత్మ వేరైపోవడం.
దేవుని దగ్గర నుండి ఆత్మ ఎడబాయడం, దేవుని దగ్గర నుండి ఆత్మ దూరముగా జరిగేటువంటి ఈ ప్రక్రియని ఆత్మీయ మరణం అని అంటారు. వారి జీవితంలో మొట్టమొదటిగా వచ్చింది ఆత్మీయ మరణం. ఆత్మీయ మరణం వారి యొక్క జీవితంలోనికి వచ్చింది. దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని, దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని, దేవునితో ఉన్నటువంటి ఆ అన్యోన్య బంధాన్ని వారు విడిపోయారు. ఆ బంధంలో లేకుండా వారు బయటకు రావడం చేత, దేవుని నుండి ఆత్మ వేరైపోవడం కారణం చేత వారికి వచ్చింది ఆత్మీయ మరణం. దాని తర్వాత వారి జీవితంలోకి వచ్చింది ఏంటో తెలుసా? శారీరక మరణం వచ్చింది. వారు పిల్లలను కనిన తర్వాత వారు నిద్రించారు అనేటువంటి మాట రాస్తూ ఉన్నాడు. అంటే వారికి ఆత్మీయ మరణం వచ్చింది, శారీరక భౌతిక మరణం వారి యొక్క జీవితంలోనికి వచ్చింది. ఈ రెండు కారణాల చేత మూడవది కూడా వారికి సంతృప్తి ఇచ్చింది. మూడోది ఏంటి? నిత్య మరణం. చూడండి, పాపము చేయడము కారణం చేత ఒకటి ఆత్మీయ మరణం వచ్చింది, రెండు భౌతిక మరణం వచ్చింది, మూడు మరెన్నటికి దేవుణ్ణి కలుసుకోకుండా వారు నిత్య నరకంలోనికి వెళ్ళిపోయారు.